శ్రావణ మాసంలో ప్రత్యేకంగా చేపట్టే బోల్ భం బోల్ యాత్రకు ఎంతో విశిష్టత కలదు. ఇందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం బెలగాం పంచాయతీకి చెందిన శివభక్తులు ఒడిశాలోని చీకటిపేటలో వెలసిన శివాలయానికి చేరుకున్నారు. 30 కిలోమీటర్ల మేర పాదయాత్ర చేపట్టి శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడి నదిలోని గంగా జలాన్ని పాదయాత్రగా తీసుకొచ్చారు. ఆర్ బెలగాం జాడుపూడి ఆర్ఎస్లోని కాశీ విశ్వనాథునికి జలాభిషేకం చేశారు. స్వామివారికి వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజలు చేపట్టారు. మరోవైపు బోల్ భం బోల్ నినాదాలతో ఆలయం మారుమోగింది. దీంతో కాశీ విశ్వనాథుని సన్నిధిలో ఆధ్యాత్మిక శోభ వెల్లువిరిసింది.
ହଁ, ଆମେ ତ ସବୁ କାଉଡ଼ି ବାଲା, ଆମେ ତ ସବୁ ଜଟିଆ ବାବା ଚେଲା, ଆମେ ତ ସବୁ କାଉଡ଼ି ବାଲା, ଆମେ ତ ସବୁ ଜଟିଆ ବାବା ଚେଲା। ଆମ ଭିତରେ କାହିଁକି ଠେଲା ପେଲା? ମାଡ଼ି ଚାଲ, ଧମାଧମ ମାଡ଼ି ଚାଲ, ମାଡ଼ି ଚାଲ, ଧାଡ଼ି ହେଇ ମାଡ଼ି।